రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం పద్మానగర్ కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో నీటి సమస్యతో విద్యార్థినులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సంపు మోటార్ 2 రోజుల క్రితం చెడిపోగా అధికారులు దాన్ని బాగు చేయించలేదు. దీంతో స్నానాలు, త్రాగునీటి కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని విద్యార్థులు వాపోతున్నారు. రోజువారీ అవసరాల కోసం బకెట్ల ద్వారా నీరు తోడుకొని మోసుకు వెళ్లాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 10వ తరగతి పరీక్షలు ఉన్నాయని, స్నానాలు చేయకుండా పరీక్షలకు ఎలా వెళ్లాలని వారు ప్రశ్నించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మోటారుకు మరమ్మతులు చేయించాలని వారు కోరారు.
మా పాఠశాల పేరు కస్తూర్బా గాంధీ. ఈ పాఠశాల గత 2 రోజుల నుంచి నీళ్లు రావడం లేదు. తాగడానికి కూడా నీళ్లు రావడం లేదు. స్నానం చేయడానికి, బట్టలు పిండడానికి విద్యార్థులం అందరం కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. రేపటి నుండి 10th board exams ఉన్నాయి. మాకు ఇంకా చాలా ఇబ్బందిగా ఉంది. గత 2 రోజుల నుంచి బట్టలు పిండడానికి, స్నానం చేయడానికి నీళ్ళు రావడం లేదు. 2 రోజులు స్నానాలు కూడా చేయడం లేదు. దీని సంబంధిత అధికారులు దీనికి సంబంధించిన సమస్యను తీర్చుతారని కోరుతున్నాను.
మాది కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం, తంగళ్లపల్లి. మాకు గత 2 రోజుల నుంచి నీటి సమస్య ఉంది. 2 రోజుల నుంచి మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాము. మాకు ఇది మోటార్ అనేది ఖరాబ్ అయింది. అందువలన మాకు నీళ్లు రావడం లేదు. మరియు రేపటి నుంచి 10th పరీక్షలు కూడా ఉన్నాయి. ఇందులో 10th పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా నీటి సమస్య ఉంది. మళ్ళీ ఎగ్జామ్కి లేట్ అవుతుంది. పిండుకోకుండా, స్నానాలు చేయకుండా సుమారుగా 200-300 మంది ఉంటారు ఇందులో. సో దీన్ని తొందరగా సమస్యను తీర్చవలసిందిగా.